Hello everyone, welcome to Visakha Homes. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఓన్లీ ఫర్ లీజుకి ఇవ్వడం మాత్రం జరుగుతుందన్నమాట. ఇది మనకి 4 lakhs ఇవ్వడం, మీరు ఇస్తే ఆ 4 lakhsకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఈ ఫ్లాట్లో మీరు ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ ఫ్లాట్ అనేది ఖాళీ చేస్తారో అప్పుడు మాత్రం ఈ యొక్క మీరు ఇచ్చిన 4 lakhs కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా మీ అమౌంట్ మీకు అనేది పూర్తిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు వరకు మనం చూసింది ఏంటంటే హాల్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము హాల్కి అటాచ్డ్గా ఉన్నటువంటి కామన్ బాత్రూమ్ అండి అండ్ కామన్ సింక్ అనమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు కామన్ సింక్, తర్వాత ఏంటంటే ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇదైతే ఇండియన్ టాయిలెట్స్ వచ్చింది, వెస్టర్న్ అయితే కాదు. ఇది కొంచెం కట్టి చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాళ్ళు వెస్టర్న్ టాయిలెట్ అయితే ప్లాన్ చేయలేదు. ఓకే, ఇదైతే కిచెన్ అనమాట. మనకి కిచెన్ వచ్చేసి వెల్ కబోర్డ్ వర్క్ అయితే జరిగిందండి. మనకి టాప్ టు బాటమ్ అనేది కంప్లీట్ కబోర్డ్స్ అయితే మనకి డోర్ విత్ డోర్ కబోర్డ్స్ అయితే మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇది కబోర్డ్ మనకి కిచెన్ అనమాట. మన సింక్ చూడొచ్చు, సింక్ మాత్రం మనకి చాలా నీట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ అనేది మనకి ఈ యొక్క ఏరియాలో మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. మీరు చూడొచ్చు, పైన కూడా మనకి కిచెన్లో కబోర్డ్స్ అనేవి మనం ఏమైనా వేస్ట్ సామాన్లు గట్రా దాచుకోవడానికి మాత్రం మనకి కిచెన్లో కబోర్డ్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇక్కడ చూస్తే కిచెన్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ఒక బాల్కనీ అనేది, స్మాల్ బాల్కనీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే బాల్కనీ నుంచి మనకి వ్యూ అనేది, సిటీ వ్యూ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం కిచెన్ నుంచి బయటకు వస్తున్నాం, ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. మనం కిచెన్ నుంచి బయటకు వస్తున్నప్పుడు మనం ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్లోకి మనం ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్లో ఏంటంటే మనకి యాజ్ యూజువల్గా ఇది ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ అయితే కాదు, స్మాల్ బెడ్రూమే మీరు చూడొచ్చు. ఈ బెడ్రూమ్ ఏంటంటే దీనికి వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట ఈ బెడ్రూము. అసలు ఈ హౌస్ అని ఈ మొత్తం ఈ ఎంటైర్ అపార్ట్మెంట్, ఇది అపార్ట్మెంట్ కూడా కాదు, గ్రూప్ హౌస్ అనమాట. పైన 2 పోర్షన్స్ ఉంటాయి, కింద ఒక 2 పోర్షన్స్ ఉంటాయి. తర్వాత థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక 2 పోర్షన్స్ అనేవి, అంటే 2 ఫ్లాట్స్ అనేవి ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ ఫస్ట్ బెడ్రూమ్కి కూడా మనకి వెస్ట్ సైడు ఒక బాల్కనీ అనేది ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు బాల్కనీని.
ఇదండి అపార్ట్మెంట్ అయితే. ఇది మనకి ఓన్లీ లీజుకి మాత్రమే ఇస్తున్నారు. అది కూడా 4 lakhs, రెంట్కి అయితే కాదు. వాళ్ళకి సమ్ మనీ అనేది అవసరం ఉండి 4 lakhs అనేది లీజుకి అనేది, అంటే ఇంటి పైన డబ్బులు అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా ఒక బాల్కనీ అనేది ఉంది. ఆ బాల్కనీ ఫస్ట్ బెడ్రూమ్ బాల్కనీకి అటాచ్ అయి ఉంటుంది. చూడొచ్చు, మనకి సెకండ్ బెడ్రూమ్లో కూడా టాప్ టు బాటమ్ కబోర్డ్స్ అనేవి చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే సెకండ్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇందులో ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇక మీరు ఇందాక గమనించారో లేదో, ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, సెకండ్ బెడ్రూమ్ మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఫస్ట్ బెడ్రూము సెకండ్ బెడ్రూము పక్క పక్క ఉండడం వల్ల రెండింటికి కలిపి కామన్ బాల్కనీ అనేది ఉండడం అనేది జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మనం ఇప్పుడు మళ్ళీ మనం సెకండ్ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తున్నటువంటి విజువల్స్ అనమాట ఇవి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా హాల్ అనమాట. ఎందుకంటే నేను మళ్ళీ బయట నుంచి వస్తున్నప్పుడు కూడా వీడియో ఎందుకు తీసానంటే మీకు ఒక క్లియర్ కట్గా వీడియో అనేది ఉంటుందని చెప్పేసి. ఇదండి హౌస్ మొత్తానికి. ఇదైతే 4 lakhs మీకు.